అమ్మా తీసేసిందే ఇంట్లో.
ఇప్పుడు వంట చేస్తున్నానండి. వంట అయ్యాక చర్చికి వెళ్ళాలండి. మళ్ళీ మటన్ తెచ్చాడండి మా నాన్న, పాలు. ఈ బట్టలన్నీ ఆరేసుకునండి చర్చికి వెళ్ళాలి ఇప్పుడు నేను. అసలు పని అవ్వలేదండి ఈరోజు. చపాతీ చేశాడండి మా ఆయన, చూడండి కాలుతున్నాడు. కూర కూడా వండేసాడండి. అదిగోండి గాలి అయితే వేసేస్తుందండి. ఆరేసిన బట్టలు కూడా ఎగిరిపోతున్నాయి. నేను బట్టలు ఉతికి ఆరేసి అన్నీ చేసినప్పుడు మా ఆయన అయితే టిఫిన్ రెడీ చేసాడండి. ఇదిగోండి టిఫిను టిఫిన్ రెడీ చేసాడండి. ఇప్పుడు తినాలండి. చూడండి మా ఆయన ఒక్కడే వెళ్తున్నాడండి ప్రార్థనకి. నేనైతే పని అవ్వలేదనేసి మానేశానండి ఈరోజు చర్చికి. ఇంట్లో పనులు అవ్వలేదండి ఈరోజు, అందుకనేసి మానేశానండి. కూర చూడండి, మటన్ కూర అయితే అయిపోయిందండి.
మా పిల్లలు తినరండి మటన్ అయ్యని, కోడిగుడ్లు అవి వండుతున్నానండి. కోడిగుడ్లు కూర అండి ఇది. ఇదైతే మటన్ అండి. నేనైతే ఇంకొక కూర వండుతున్నానండి మా పెద్దమ్మకండి. ఇదిగోండి నెయ్యి వేసి వండాలండి. ఆవిడకి సప్పు వేసిందండి. సప్పు గురించి నెయ్యి వేసుకుని తినమన్నారండి. ఇందులో అయితే ఏమీ వేయకూడదండి. జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేయాలండి తాలింపు. సాల్ట్ కూడా తక్కువగా వేసుకోవాలంటండి. ఇదిగో చూడండి, నేనైతే చాలా తక్కువ వేస్తున్నాను సాల్ట్. సప్పు కదండి ఆవిడకి, మరి సప్పగా తినాలంటండి కూరలో, అందుకనేసి తక్కువ వేస్తున్నామండి సాల్ట్. నెయ్యి వేసి వండుతున్నామండి. ఇది ఆకుకూర, తోటకూర ఫ్రై అండి. ఇది ఎక్కువ వేసుకోకూడదండి ఎండుమిరపకాయలు అవి, ఒకటైతే సరిపోద్దండి. బయట అయితే చాలా ఎండగా ఉంటుందండి మాకు, అసలు బయట చేసుకోలేమండి పని అసలు. మా ఆయనగారు చర్చి నుంచి వచ్చేసారండి. చూడండి అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయిందండి. మా పెద్దనాన్న వాళ్ళకండి ఇది. ఇది కొంచెం మటన్ వేసి ఇస్తున్నానండి మా పెద్దనాన్నకి. ఇదేమో మా పెద్దమ్మ వేసుకుంటుందండి. పట్టుకెళ్ళమ్మా.
ఆటో నేర్చుకుని ఏం లాభమని అడుగుతుంది.
భోంచేయన్నారు చూడండి.
నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలంటే ఏదో ఒక పని నేర్చుకోవాలని చెప్పి పంపిస్తుంది మహిగ్రద్ద. దాంతో ఆ రోజు నుండి చోటు చిలుక తుని పిచ్చుకకు ఆటో నడపడం నేర్పిస్తుంది.
బాగుందా మటన్ కూర?
చాలా బాగుంది మటను.
తుని పిచ్చుక కూడా బాగా శ్రద్ధ పెట్టి నేర్చుకోవడంతో చాలా త్వరగా ఆటో నడపడం వస్తుంది.
చికెన్ అది మటను.